Hello all, welcome to Kalpana stories world. స్టోరీలోకి వెళ్ళే ముందు నాదొక చిన్న రిక్వెస్ట్. మీకు నా స్టోరీస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. అలాగే స్టోరీపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి. ఇక స్టోరీలోకి వెళ్తే ప్రేమ పెళ్ళ పార్ట్ 33. అమర్ ఆద్యని చూసి గిల్టీగా ఫీల్ అయ్యి అలానే వర్క్ చేసుకుంటూ ఉన్నాడు. లంచ్ టైంకి అందరూ లంచ్కి వెళ్ళినా అమర్ మాత్రం అలానే ఉన్నాడు. తనకి అస్సలు తినాలని లేదు. మరోవైపు హాస్పిటల్లో జాయిన్ చేసిన ఆవిడకి ట్రీట్మెంట్ చేసిన డాక్టర్ తనని సరైన టైంకి హాస్పిటల్కి తీసుకువచ్చారు. లేకుంటే ఆవిడ ప్రాణాలు దక్కేవి కాదు అంటూ డ్రైవర్కి చెప్పారు. అప్పటికే డ్రైవర్ ఆవిడ కొడుకుకి ఫోన్ చేయడంతో అతను హాస్పిటల్కి వచ్చాడు. డాక్టర్ చెప్పిన మాట విని సంతోషంగా డ్రైవర్ దగ్గరకు వచ్చి చాలా thanks, అమ్మని టైంకి హాస్పిటల్కి తీసుకువచ్చావు అంటుంటే, నేను కాదు సార్, ఎవరో ఒక మేడం, ఆవిడే మనీ కట్టి సైన్ చేసి వెళ్ళిపోయారు. ఏమైనా అవసరమైతే కాల్ చేయమని చెప్పారు అంటాడు. అవునా, ఆ నెంబర్ ఇవ్వవా అని ఆ నెంబర్ తీసుకొని ఆద్యకి కాల్ చేశాడు. లంచ్ చేయడానికి క్యాఫెటేరియాకి వెళ్ళిన ఆద్య అన్నోన్ నెంబర్ నుండి కాల్ చేసి లిఫ్ట్ చేయగానే, హాయ్ అండి, thank you so much మా అమ్మని కాపాడినందుకు. మీ అకౌంట్ డీటెయిల్స్ పంపండి, నేను మీ మనీ రిటర్న్ చేస్తాను అంటుంటే ఆద్య, ఆవిడ బాగానే ఉన్నారుగా, నాకు చాలా హ్యాపీగా ఉంది. మనీ అంటారా, నేను మా అమ్మ కోసం పెట్టాను అనుకుంటున్నా. ప్లీజ్ అండి వదిలేయండి, డబ్బుదేముంది, ప్రాణం ముఖ్యం, ఆవిడ బాగున్నారు కదా నాకు చాలు అంటుంది. Thank you once again అని చెప్పి ఫోన్ పెట్టేశాక వాళ్ళ అమ్మని చూసి అక్కడే ఉండిపోయాడు అతను. ఆఫీస్కి వెళ్ళిన లిఖిత ఆర్యన్తో కలిసి వర్క్ చేస్తూ ఉంది. ఆర్యన్ తనకి ప్రాజెక్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. లిఖిత అన్నీ చాలా జాగ్రత్తగా వింటూ ఉంది. లిఖితకి ఆ కంపెనీలో మేనేజింగ్ డైరెక్టర్ పోస్ట్ ఇచ్చాడు. తనతో పాటు అలా చూస్తూ ఉంటే అప్పుడే ఒక మెయిల్ వచ్చింది. దాని సారాంశం, వర్మ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ వాళ్ళు ఇంతకు ముందు వరకు అన్ని బ్రాంచెస్ అమెరికాలో ఓపెన్ చేశారు. ఇప్పుడు మాత్రం అన్నీ ఇండియాలో ఓపెన్ చేయాలని నిర్ణయించుకున్నారు. దానికోసం టెండర్ వేస్తే అది వాళ్ళ కంపెనీకి the best project అవుతుంది అంటాడు ఆర్యన్. అవునన్నయ్య, ఈ ప్రాజెక్ట్ ఎలా అయినా మనకే దక్కాలి. ఈ ప్రాజెక్ట్కి టెండర్ నేను రెడీ చేస్తా అన్నయ్య ప్లీజ్ అంటుంటే, ప్లీజ్ ఎందుకురా, నీ క్యాపబిలిటీ నాకు తెలీదా అంటాడు. Thanks అన్నయ్య అని మళ్ళీ వాళ్ళ వర్క్లో పడిపోయారు.
మరోవైపు ఆద్య వాళ్ళ కంపెనీలో కూడా సేమ్ ప్రాజెక్ట్ గురించి టెండర్ రెడీ చేయడానికి వాళ్ళ బాస్ ఆద్య ఇంకా అమర్ని పిలిపించాడు. మీ ఇద్దరు ప్రాజెక్ట్ ఇంకో 1 వీక్లో కంప్లీట్ అవుతుంది కదా, న్యూ ప్రాజెక్ట్ గురించి ఇద్దరికీ విషయం చెప్పి ఇద్దరినీ కలిసి ఆ ప్రాజెక్ట్ కోసం టెండర్ రెడీ చేయమని చెప్పాడు. ఇద్దరూ మౌనంగా ఓకే చెప్పి బాస్ రూమ్ నుండి బయటకు వచ్చారు. అలా వచ్చాక అమర్ కాఫీకి వెళ్దాం వస్తావా ప్లీజ్ అంటుంటే సరే అని ఆద్య అమర్ ఇద్దరూ కలిసి కాఫీకి వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక అమర్ ఆద్య వైపు చూస్తూ I'm sorry ఆద్య, నా చెల్లి లైఫ్ కోసం నిన్ను ఇబ్బంది పెట్టాను, నిన్ను బాధ పెట్టాను. నువ్వు నా చెల్లిలానే కదా అని ఆలోచించలేకపోయాను. నేను రియలైజ్ అయ్యేసరికి చాలా లేట్ అయిపోయింది. నువ్వు ఆర్యన్ గారు ఒకరికొకరు దూరం అయ్యారు. నన్ను క్షమించు అంటుంటే మీరు మీ చెల్లి కోసం చేశారు. కానీ అలా చేసినా మా మధ్య నమ్మకం ఉంటే మీలాంటి ఎంతమంది వచ్చినా మేము సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ ఆ నమ్మకం నా మీద ఆర్యన్కి లేదు. అందుకే మేము విడిపోయాము. దానికి మీరు బాధ్యులు కాదు. అయినా మీరేమీ మనుషులని చంపలేదు కదా అంటుంది. తన మాటలకి అమర్కి గిల్టీ ఫీలింగ్ ఎక్కువైపోయింది. అమర్ ఆద్య వైపు చూస్తూ నన్ను ఇప్పటి నుండి నీ అన్నయ్యలాగే అనుకో. నీకేం హెల్ప్ కావాలన్నా నన్ను అడగడానికి అస్సలు మోమాట పడకు అంటాడు. సారీ, నాకు ఎవరితో ఎటువంటి రిలేషన్ కలుపుకోవాలని లేదు అంటుంది. అమర్ ఇంకేమీ మాట్లాడలేకపోయాడు. అండ్ ఇంకొక విషయం, మన పర్సనల్ విషయాలు ఆఫీస్లో మాట్లాడడం నాకు ఇష్టం లేదు. ప్లీజ్ మీరు కూడా ఇవన్నీ మర్చిపోండి. జరిగిందేదో జరిగిపోయింది. జరిగిన దానిని ఎవరూ మార్చలేరు. ఇక నుండి జరిగే వాటిలో మన నుండి ఎలాంటి తప్పు జరగకుండా చూసుకోవాలి. అదొక్కటే మనం చేయగలిగేది అంటుంది. అప్పుడే కార్తీక్ ఆద్యకి ఫోన్ చేశాడు. ఆద్య కార్తీక్ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు కార్తీక్, సిరి ఎలా ఉంది, నువ్వెలా ఉన్నావు అంటూ వాళ్ళతో మాట్లాడుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. వెళ్తున్న ఆద్య వైపు చూస్తూ ఉండిపోయాడు అమర్. కార్తీక్ ఆద్యతో ఎలా ఉంది హైదరాబాద్ బ్రాంచ్ అంతా ఓకే కదా అంటుంటే ఓకే కార్తీక్ అంటుంది. మరి నీకు అక్కడ ఆర్యన్ వాళ్ళు కనిపించలేదా అంటుంటే ఆ రోజు జరిగిన కిడ్నాప్ ఇంకా ఆర్యని తనని క్షమాపణ అడగడం అన్నీ గుర్తుకు వచ్చి జరిగింది చెప్పింది. అది విన్న కార్తీక్ మరి ఇంత జరిగితే కనీసం మాకెందుకు చెప్పలేదు అంటుంటే మీరు కంగారు పడతారని చెప్పలేదు. ఇప్పటికే నా వల్ల మీరు చాలా ఇబ్బంది పడ్డారు అంటుంటే చెల్లి గురించి అన్నయ్య ఎప్పుడైనా ఇబ్బంది పడతాడా? లేదు కదా! ఇంకోసారి ఇలా మాట్లాడావంటే నిన్ను మళ్ళీ ఇక్కడికి తీసుకొస్తా అంటాడు.
సరే సరే సారీ, ఈసారి నుంచి ఏది దాచను ఓకేనా, అది అలా అన్నావు గుడ్ అంటాడు. సిరి ఏం చేస్తుంది అంటుంటే తనకి నిన్నటి నుండి నీరసంగా ఉంది అంటుంది. అందుకే రెస్ట్ తీసుకుంటుంది. ఏమైంది అంటుంటే తెలీదు ఆద్య, హాస్పిటల్కి వెళ్దాం అనుకుంటున్నా ఇప్పుడు. నిన్న ఆఫీస్ వర్క్ మీద బెంగళూరు వెళ్ళాను. ఇంతకు ముందే వచ్చాను. హాస్పిటల్ గురించి కనుక్కుందామనే నీకు కాల్ చేశాను. నువ్వు ఇంతకు ముందు ట్రీట్మెంట్ తీసుకున్న హాస్పిటల్ బాగానే ఉంటుందా? తను ప్రెగ్నెంట్ ఏమో అని అనిపిస్తుంది అంటుంటే, అవునా నిజంగా గుడ్ న్యూస్ అవుతుంది. నేను ఆ హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకున్న కార్తీక్, ఇలాంటి కేసెస్కి ఆ హాస్పిటలే బెటర్గా ఉంటుంది. సరే ఆద్య, మేము వెళ్ళాక కాల్ చేస్తా సరేనా, జాగ్రత్త, ఎక్కువ ఆలోచించి హెడేక్ తెచ్చుకోకు అంటాడు. సరే కార్తీక్, గుడ్ న్యూస్ చెప్పాలి, తెలిసాక మాత్రం పార్టీ ఇవ్వాలి అంటుంది. సరే ఆద్య జాగ్రత్త బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. కార్తీక్తో మాట్లాడిన తర్వాత వచ్చి తన వర్క్ కంప్లీట్ చేస్తూ ఉంది ఆద్య. అమర్ కూడా తన వర్క్ చేస్తూ ఉన్నాడు. కానీ మనసులో మాత్రం జరిగిన తప్పు ఫ్యూచర్లో రిపీట్ కాకుండా చూసుకోవాలి అని చెప్పిన మాట పదే పదే గుర్తుకు వస్తుంది. ఎందుకో లిఖిత బాగా గుర్తుకు వచ్చింది. తనని నేను ఎంత బాధ పెట్టినా తను నన్ను ఎప్పుడూ కాదనుకోలేదు. కానీ నేనే తనని కాదనుకొని నా నుండి దూరం చేసుకున్నాను అని బాధపడుతూ ఉన్నాడు. లిఖిత వర్క్ చేస్తూ ఉంటే ఆర్యన్ విక్కీ స్కూల్ గురించి కనుక్కొని, లిఖిత నేను విక్కీ స్కూల్ దగ్గరకు వెళ్తున్నా, అక్కడి నుండి వచ్చాక నిన్ను పిక్ చేసుకుంటాను అంటాడు. సరే అన్నయ్య వెళ్ళు, నాకు రావాలని ఉంది, కానీ వర్క్ ఉందన్నయ్య, చాలా డేస్ తర్వాత వర్క్ స్టార్ట్ చేశాను కదా అంటుంటే, ఇట్స్ ఓకేరా నేను వెళ్తాను, నువ్వు మాత్రం ఒక్కదానివి ఇంటికి వెళ్ళకు అంటుంటే, సరే అన్నయ్య అలాగే, నువ్వు నా గురించి ఆలోచించకు, బాబు దగ్గరకు వెళ్ళు, బాయ్ రా అని కీస్ తీసుకొని విక్కీ చదివే స్కూల్కి వెళ్ళాడు. ఆర్యన్ విక్కీని దూరం నుండి చూస్తూ ఉన్నాడు. విక్కీ కూడా వాళ్ళ క్లాస్మేట్ అయిన రిషి, రాజ్ ఇంకా దీపులతో మాట్లాడుతూ వస్తూ ఉన్నాడు. అలా చూడగానే విక్కీకి వాళ్ళ అమ్మ ఆర్యన్ని కలిసిన తర్వాత ఎక్కువ బాధపడడం గుర్తుకు వచ్చి, రేయ్ అదుగో అతనేరా మా అమ్మని ఏడిపిస్తున్నాడు అని వాళ్ళందరికీ చెప్తాడు. అతనిని నేను ఇంతవరకు ఎప్పుడూ చూడలేదు. ఇక్కడికి వచ్చాకే మొదటిసారి చూశాను. కానీ ఇతను మా అమ్మని ఏదో చేస్తున్నాడు. మా అమ్మ ఏడవడం చూశాను అంటుంటే, అవునా మనం ఇతని పని చెప్దాం సరేనా అని ఆయనకి ఎలా బుద్ధి చెప్పాలో ఆలోచిద్దాం అంటారు వాడి ఫ్రెండ్స్. అలా మాట్లాడుకుంటూ ఉండగానే ఆద్య వాళ్ళ నాన్నగారు మిగతా పిల్లల పేరెంట్స్ కూడా రావడంతో అందరూ బాయ్ చెప్పుకొని వెళ్ళిపోయారు. విక్కీ కనుమరుగయ్యే వరకు చూస్తూనే ఉన్నాడు. తర్వాత తను కూడా ఆఫీస్కి వెళ్ళిపోయాడు.
ఈవినింగ్ అవుతుంటే ఆద్య కూడా ఇంటికి వెళ్ళిపోయింది. ఆఫీస్ నుండి అమర్ కూడా ఆద్య వెనకే స్టార్ట్ అయ్యాడు. అమర్ ఇంటికి వెళ్ళేసరికి ఉదయం నుంచి హర్ష ఎక్కడైతే ఉన్నాడో అక్కడే ఉన్నాడు. రాత్రంతా చలికి వణుకుతూ ఉదయం నుంచి ఎండలో చూస్తూ ఉన్నాడు సంధ్య కోసం. హర్షని అక్కడ చూసిన అమర్ హర్ష దగ్గరకు వచ్చి, నువ్వు ఇక్కడి నుండి వెళ్ళిపో హర్ష, సంధ్య నిన్ను ఎప్పటికీ క్షమించదు, నీకోసం రాదు అంటుంటే, పర్వాలేదు సార్, తను నా కోసం రాకపోయినా నేను తను వచ్చే వరకు ఎదురు చూస్తాను. తను రాకపోయినా బయట నుంచైనా తనని నా బిడ్డని కాపాడుకుంటూ ఉంటాను. ఇప్పటికే వాళ్ళ గురించి తెలిసాక ఇన్ని సంవత్సరాలు వాళ్ళకి దూరం అయ్యాను. ఇప్పుడు తెలిసాక దూరం నుండి అయినా వాళ్ళని చూసుకుంటూ బ్రతికేస్తా. మీరు వెళ్ళండి సార్, నా గురించి ఆలోచించకండి అంటాడు. అమర్ అక్కడి నుండి లోపలికి వెళ్ళి ఫ్రెష్ అయ్యి బయటకు రాగానే సంధ్య కాఫీ ఇస్తుంది. కాఫీ తాగి రూమ్లోకి వెళ్ళిపోయాడు. ఇంటికి వచ్చిన ఆద్య విక్కీ చేత హోంవర్క్ చేయిస్తూ ఉంది. అప్పుడే కార్తీక్ ఆద్యకి వీడియో కాల్ చేశాడు. లిఫ్ట్ చేసి కార్తీక్ అంటుంటే సిరి ఉంటుంది. హాయ్ సిరి, ఇప్పుడు ఎలా ఉంది? నీరసం తగ్గిందా? ఏం చెప్పారు డాక్టర్ అంటుంటే, మన విక్కీతో ఆడుకోవడానికి త్వరలో బాబు కానీ పాప కానీ పుట్టబోతున్నారంట అని చెప్తుంది. ఇదేనండి ప్రేమ పెళ్ళ పార్ట్ 33.